హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel KBT lifestyle vlogs. ఈరోజు నేను దానిమ్మ పళ్ళు ఎలా grading చేస్తారో చూపిస్తున్నానండి. Grading ఇంకా packing చేసి ఎలా బండికి లోడ్ చేస్తారో ఈ ప్రాసెస్ మొత్తం చూపిస్తున్నాను. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్లీజ్ ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ దానిమ్మ పళ్ళు ఎలా grading చేస్తారో మీకు తెలుస్తుంది. ఫస్ట్ అయితే grading ఎలా చేస్తారో చూపిస్తున్నాను చూడండి. ఈ grading 3-4 రకాలుగా చేస్తారండి. ఇక్కడ చేసిన విధానం నేను చూపిస్తున్నాను.
ఈ దానిమ్మ పళ్ళుని 3 రకాల పళ్ళుగా వేరు చేస్తారండి. అంటే చిన్న పళ్ళు, పెద్ద పళ్ళు, ఇంకా డ్యామేజ్ పళ్ళు ఉంటాయి కదా, అలా వేరు చేస్తారు. ఈ grading కూడా పేర్లు ఉంటాయండి. అంటే ఎలాంటి పేర్లు అంటే SPL, ఇంకా SB, A1 ఇలా ఉంటాయండి. SPL అంటే, SPL quality అంటే ఏంటంటే నెంబర్ 1 కాయలు అండి. అంటే 150 గ్రాములకు పైగా ఉండే కాయలన్నీ కూడా SPL కాయలు అంటారు. ఇక్కడ నేను రాస్తున్నాను చూడండి. ఇంకా కటింగ్ పేపర్లు వేస్తున్నారు. అవి పక్కా క్వాలిటీ కాయలండి, అస్సలు డ్యామేజ్ ఉండవు. కాయ మీద మచ్చ కూడా ఉండకుండా కాయల్ని 150 గ్రాములకు పైగా ఉండే కాయలన్నీ కూడా SPL కాయలుగా తీసుకుంటారు. వీటి రేట్ కూడా ఎక్కువగానే ఉంటుందండి. దాని తర్వాత A1 కాయలు. ఈ A1 కాయలు 100 గ్రాముల నుండి 150 గ్రాముల మధ్యలో ఉండే కాయలన్నీ కూడా A1 కాయలుగా తీసుకుంటారు. ఈ కాయల మీద కూడా మచ్చలు ఉండకూడదు, ఇంకా డ్యామేజ్ కాయలు కూడా లేకుండా ఉంటాయి. కాకపోతే కాయల సైజు కొద్దిగా చిన్నవిగా ఉంటాయండి. ఈ ఇంకా SB కాయలు అంటే ఇవి అన్ని రకాల సైజు కాయలు ఉంటాయి. వీటిలో 100 గ్రాములు, 150 గ్రాములు, అన్ని గ్రాముల కాయల సైజులు వీటిలో ఉంటాయి. కాకపోతే డ్యామేజ్ కాయలు ఉంటాయి, మచ్చలు ఉండే కాయలు ఉంటాయండి వీటిలో. ఇక మా డ్యామేజ్ కాయలు అంటే కొన్ని గింజలు బాగుంటాయి, కొన్ని గింజలు లోపల గింజలు కొన్ని చెడిపోయి ఉంటాయండి, అలా ఉంటాయి. చూడండి, తోట నుండి కాయలు కోసుకొని వచ్చి ఇక్కడ వేస్తుంటే ఒక పక్క నుండి grading చేసేస్తున్నారు. ఈ grading అయితే అందరూ చేయలేరండి, బాగా తెలిసిన వాళ్ళైతేనే ఈ grading చేయగలరు. ఇవైతే SB కాయలండి, అంటే డ్యామేజ్ ఉంటాయి. ఈ కాయలు, ఈ పళ్ళులో కొన్ని గింజలు డ్యామేజ్ ఉంటాయండి. ఇవి SPL కాయలు. ఇవి పక్కా క్వాలిటీ కాయలు, రేటు కూడా ఎక్కువ ఉంటుందండి. ఇవి A1 కాయలు, సైజులు చిన్నవి ఉన్నా సరే క్వాలిటీ బాగానే ఉంటుంది. కాకపోతే సైజులు కొద్దిగా చిన్నవిగా ఉంటాయి. ఇలా కాయలు grading చేస్తారండి. ఈ grading బట్టి రేటు మాట్లాడుకుంటారు.
ఈ దానిమ్మ పళ్ళు అందరూ grading చేయలేరండి, బాగా వచ్చిన వాళ్ళైతేనే చేయగలరు. ఇక్కడ కటింగ్ పేపర్లు చూడేస్తున్నారు. ఇవి క్వాలిటీ కాయలకైతేనే వేస్తారండి, అంటే నెంబర్ 1 క్వాలిటీ కాయలకు మాత్రమే వేస్తారు. ఈ grading చేసే వాళ్ళకి ఇవి నెంబర్ 1 కాయలని తెలిసిపోతాయండి. అంటే కాయలు పైకి చూడటానికి బాగున్నా సరే లోపల గింజలు చెడిపోయి ఉంటాయి. అలా చెడిపోయిన కాయలు లోపల గింజలు కూడా చెడిపోయినాయి అనేసి బాగా grading చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. వాళ్ళకి కాయకు పట్టుకోగానే తెలిసిపోతుంది. అంటే పక్కా వచ్చే వాళ్ళు మాత్రమే ఈ కాయలు grading చేయగలరు. చూడండి, ఏ కాయలకి ఆ కాయలు సెపరేట్గా పెట్టున్నారు. ఇవి A1, ఇవి SPL కాయలండి.
ఇవి A1 కాయలు, ఇవి SB కాయలు అండి, అంటే డ్యామేజ్ కాయలు. దేనికి దానికి grading చేసి వేటికి వాటికి సపరేట్గా పెట్టున్నారండి. లోడ్ చేసేటప్పుడు కూడా అలాగే లోడ్ చేస్తారు. ఇప్పుడైతే కాటా వేస్తున్నారండి. ఈ కాటా ఎలా వేస్తున్నారో చెప్తాను చూడండి. ఇవి 20 కేజీల ట్రేలు, అంటే ఒక్క కాయ అటు ఇటు లేకుండా కరెక్ట్గా 20 కేజీలు ఉండాలి. ఈ రేట్ కూడా ట్రేలతోనే లెక్కేసుకుంటారండి. అంటే ట్రేలు బట్టి కొంటారు. అంటే ఒక్కొక్క ట్రే 1200 ఉంటుంది. క్వాలిటీ కాయలకైతే 1500 ఉంటుందండి. నెంబర్ 1 క్వాలిటీ కాయలకి 1500 ఉంటుంది. కొద్దిగా చిన్న కాయలు ఉంటాయి కదా, A1 కాయలు, అవి 1200 1300 ఉంటాయండి. ఇంకా SB కాయలు ఉంటాయి కదా, అంటే డ్యామేజ్ కాయలు, అవి 800 700 దాకా కూడా ఉంటాయండి. ఇలా ట్రేలు బట్టి కొనుక్కుంటారు. కాయల క్వాలిటీ తగ్గే కొద్దీ రేట్లు తగ్గిపోతాయండి. క్వాలిటీ ఎక్కువ ఉండే కాయలు రేట్ ఎక్కువ ఉంటాయి, క్వాలిటీ తక్కువ ఉండే కాయలు రేటు తక్కువ ఉంటాయండి. ఇవి ట్రేలు లెక్కన కొంటారు, అంటే ఒక్కొక్క ట్రే ఇంత అనేసి కొనుక్కుంటారండి. ఇవి ఖచ్చితంగా ఇంత 1200 ఉంటుందని నేను చెప్పట్లేదు, సపోజ్కి చెప్పాను, ఎగ్జాంపుల్గా చెప్పాను. పక్కా ఇప్పుడైతే 1200 ఉన్నదని కాదు రేటు.
ఈ కాయల రేటు సీజన్ బట్టి కూడా ఉంటుందండి. అంటే కాయలు గిరాకీ ఎక్కువ ఉంటే రేటు తక్కువ ఉంటుంది, అంటే కాయల దిగుబడి తక్కువ ఉంటే రేట్లు ఎక్కువ ఉంటాయండి. ఇలా కాయలు సీజన్ బట్టి కూడా కాయల రేటు ఉంటాయి. అన్నిసార్లు ఒకేలాగా ఈ కాయల రేటు ఉండవు. ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో ఖచ్చితంగా సబ్స్క్రైబు, లైక్ అయితే మర్చిపోకండి. మీరు బాగా సపోర్ట్ చేస్తే మాకు ఇంకా వీడియోలు తీసి పెట్టాలనిపిస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. Thank you అండి అందరికీ. Bye bye. Comment, like, subscribe అయితే అస్సలు మర్చిపోవద్దండి.